అక్రమంగా ఎలాంటి ఆధారాలు లేకపోయినా కూడా అధికారులని బదిలీ చేయడంలో చూపించే ఉత్సాహము ఎన్నికల సంఘం వాళ్ళు ఏడు గంటలకి మొదలు పెట్టాల్సిన పోలింగ్ని ప్రత్తిపాడు నియోజక గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో ముప్పై ఏడవ వార్డులో నేను ఓటేయడానికని ఏడు గంటల నుంచి ఎదురు చూస్తూ ఇక్కడ లైన్లో ఎంతో మంది ముసలి ముతక చిన్నపిల్లల్ని వేసుకొని వచ్చిన వాళ్ళు కూడా గంటన్నర నుంచి ఎదురు చూస్తున్నాము. కనీసం టెక్నికల్ ప్రాబ్లం ఏంటి అని కూడా చెప్పకుండా, ఎవరు బయటికి వచ్చి సరైన సమాధానం కూడా చెప్పకుండా ఇప్పటికీ గంటన్నర అయింది, ఇంతవరకు పోలింగే స్టార్ట్ అవ్వలేదు. మరి ఎన్నికల సంఘం వాళ్ళు మీకు ఏమైనా కళ్ళు మూసుకుపోయాయా, లేకపోతే మీకు చెవులు పని చేయట్లేదా? ప్రజలను ఇంత ఇబ్బంది పెడుతున్నారు, కనీసం కుర్చీలు లేవు, తాగడానికి నీరు కూడా ఏర్పాటు చేయకుండా గంటన్నర ఆలస్యంగా పోలింగ్ మొదలు పెడుతున్నారు. ఏదైనా తేడా వస్తే ప్రజల యొక్క ఆగ్రహాన్ని ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఖచ్చితంగా రుచి చూడాల్సి వస్తుంది. చూద్దాం, ఇప్పటికీ గంటన్నర ఆలస్యమైంది, ఇంకా ఎంతసేపు వీళ్ళు పోలింగ్ స్టార్ట్ చేయకుండా ఉంటారో. ఎలాంటి సదుపాయాలు కూడా లేవు, కుర్చీలు లేవు, కనీసం మంచినీళ్ళు కూడా లేవు. గంటన్నర సేపు లైన్ లో రోడ్ల తరబడి రోడ్డు పైన నించుని ఉన్నారు ఎంతో మంది, ఇక్కడ జనాలు వందలాది మంది నించుని ఉన్నారు. ఇది ఎన్నికల సంఘం యొక్క తీరుకి నిదర్శనం. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడానికి కనీసం ఐదు సంవత్సరాల్లో వచ్చే ఒకే ఒక్క ఎన్నికలకి ఒక్క రోజు కూడా వాళ్ళు సరిగ్గా తమ డ్యూటీ చేయకుండా ఉండడం ఏమిటని ఇక్కడికి వచ్చిన ప్రజలందరూ కూడా తీవ్ర నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు.
ఇక్కడేనమ్మా, రా ఇక్కడ స్కూల్ దగ్గరికి రా. అదే జనం నుంచి అన్నారు చూడు.
ఇది కూడా తీయండి, వీళ్ళని.
ఆ.